ఈరోజు మా పాప షూటింగ్ వచ్చి ఇదే లొకేషన్ అనమాట. ఏమండి, మీకు ఒక ఇంపార్టెంట్ పర్సన్ని పరిచయం చేస్తా.
నన్నే.
వావ్, శక్తి వైన్స్ yanam లో లిక్కర్ షాప్లో. ఏమండి, ఏమైనా దొరికాయండి మా కార్లో?
మీ కారులో దొరికితే మీరు స్టేషన్ లో ఉంటారు.
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఈరోజు స్టార్ ఐటమ్ ఏంటో తెలుసా? జూమ్ చేయి.
నేను కూడా వెళ్ళిపోతాను మేడం, వద్దు మేడం, వద్దు, వద్దు, వద్దు.
మేడం, ఈ ఒక్క మాటతో మా అమ్మ మా మా అమ్మ మనసుని మీరు గెలిచేసారు.
ఆ స్వామి బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా.
హలో హాయ్ అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను అమలాపురంలో ఏ లొకేషన్కి వెళ్ళాను, ఏ temples వెళ్ళాను, ఎవరెవరిని కలిశాను అన్నీ ఈ వ్లాగ్లో మీరు చూసేసేయండి. ఈరోజు మా పాప షూటింగ్ వచ్చి ఇదే లొకేషన్ అనమాట. లొకేషన్ చాలా బాగుంది కదండి.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్.
నా కళ్ళకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా మంచి ఫీస్ట్ అనిపిస్తుంది. మంచి గ్రీనరీ, అటంతా కొబ్బరి చెట్లు, ఇక్కడ చిన్న షెడ్ వేశారండి, బాగుంది కదా. ఈ గ్రీనరీలో ఆ షెడ్ చాలా బాగుంది. మా మా సెట్ వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తుండ్రు. మేకప్ అమ్మాయి, అటంతా మా ప్రొడక్షన్ వాళ్ళు వాళ్ళు లొకేషన్ చూసుకుంటున్నారు, ఎక్కడ పెడితే బాగుంటుంది షాట్ అని. జ్యోతి మంచి హెయిర్ డ్రెస్సర్ అండి, బాగా చూసుకుంటుంది, బాగా చేస్తుంది.
అడ్రస్ పెట్టు.
హాయ్ అండి, బాయ్.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
సరే, ఇంకా అన్ని చూపిస్తూ ఉంటాలండి అమలాపురంలో. ఇప్పటికైతే ఇదే. ఏమండి, మీకు ఒక ఇంపార్టెంట్ పర్సన్ని పరిచయం చేస్తా.
నన్నే.
మా రాము గారండి, ప్రొడక్షన్ మేనేజరు.
ఓకే.
అసలు రాము గారి టైమింగ్ మామూలుగా ఉండదండి.
అయ్యో,
ఒకసారి స్కెచ్ చేస్తే మామూలుగా ఉండదు. ఆ బెంగళూరు వాళ్ళని, హైదరాబాద్ వాళ్ళని ఒకేసారి ల్యాండ్ చేసి మళ్ళీ రెండు కార్లు పెట్టకుండా ఒకటే కారు, ఆ హీరోకి మాకి అసలు టైమింగ్ అయినా
మీ కన్నింగ్నెస్కి, మీ మెనిపులేషన్కి, మీ క్రూయల్టీకి టేక్ అ బావ్.
ఆ స్కెచ్ గీస్తే ఆ ప్రిపరేషన్ కానీ ఆ స్కెచ్ మాత్రం మామూలు గీరండి.
ప్రిపరేషన్ ప్రిపరేషన్. మళ్ళీ హోటల్లో కూడా కంటిన్యూటీ కూడా హోటల్
స్కెచ్ చేస్తే ఎవరిని అసలు ఎక్కడ బెనిఫిట్ వస్తుంది అది సేవ్ చేస్తుంటారు.
అంటే రెండు కార్లు పెట్టాల్సింది ఒక కారు పెట్టి సేవ్ చేస్తాం, ప్రొడ్యూసర్ సేవ్ చేస్తాం.
మంచి ప్రొడక్షన్ మేనేజర్ అండి రాము గారు.
Thank you.
రాము గారు మీరు రాము గారు మిమ్మల్ని కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీ పేరు చెప్పుకుని చల్లగా. అయ్యో, మా మీ బ్లెస్సింగ్స్ మాకు.
మీ
Bless me, Daddy. అమ్మోర్దయ్య.
నా ఎప్పుడు ఉంటాయి, నా ఎప్పుడు ఉంటాయి.
ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో ఇవాళ మన గన్నవరంలో మనం షూటింగ్ చేస్తున్నాం.
ఇది గన్నవరం అండి.
ఎస్, గన్నవరం సరౌండింగ్లో మనం ఈ పచ్చని వాతావరణంలో షూటింగ్ చేస్తున్నాం.
ఓ ఓ గన్నవరం shoot చేయడానికి అక్కడికి వెళ్తున్నారండి. లొకేషన్ మాత్రం అదిరింది, గన్నవరం లొకేషన్.
మేము yanamకి ఎందుకు వెళ్ళామంటే అండి, yanamలో పెట్రోల్ ధర తక్కువ. ఎంత అంటే మన దగ్గర ఉన్న దానికంటే టెన్ రూపీస్ తక్కువ అనమాట. ఇక్కడ yanamలో లిక్కర్ రేట్స్ చాలా తక్కువ అండి.
అవునా, నిజమా?
మనం ఎంత తాగినా తిన్నా ఇక్కడే తాగాలి, ఇక్కడే తినేయాలి. ఆ చెక్ పోస్ట్ దాటి తీసుకెళ్తే వాళ్ళు పట్టేసుకుంటారు అనమాట. ఓన్లీ తాగటం వరకే పర్మిషన్, తీసుకెళ్ళటానికి పర్మిషన్ లేదు. ఏమండి, ఇది yanam బ్రిడ్జ్ అండి. ఇక్కడ చాలా ఫేమస్ బ్రిడ్జ్ ఇది అన్నమాట. చాలా బాగుంది, వాటర్ బాగుంది. Yanam bridge. Wow, Shakti wines yanamలో liquor షాప్లో.
వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా.
Victory wines. అమ్మో, ఈ లైన్ లైన్ అంతా వైన్స్ ఏనండి. ఓ, అందుకే చాలా హోల్సేల్ రేట్లకి అమ్మబడును yanamలో. అందుకే చాలా చీప్ అనుకుంటా. ఈ లైన్ లైన్ మొత్తం వైన్సే. మమ్మల్ని కూడా చెక్ చేస్తున్నారండి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
హాయ్ అమ్మా. ఎవరి పనుల వాళ్ళు ఇద్దరులో కూడా మరి హాయ్ మేడం అంట. ఏమండి, ఏమైనా దొరికాయండి మా కార్లో?
మీ కారులో దొరికితే మీరు స్టేషన్ లో ఉంటారు.
ఇప్పుడు మా లొకేషన్ ఇక్కడే అండి. అదేమో పశువుల లంక అంట, ఆ బ్రిడ్జ్ అవతల ఇటు సేర్ లంక. అన్ని లంకలు బాగున్నాయి గ్రీనరీగా. కొబ్బరి తోటలో మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఫుడ్ కూడా చాలా బాగుంది. పప్పు, కందిపొడి, మామిడికాయ పచ్చడి, ఇదేదో పకోడీ, ములక్కాయ, జీడిపప్పు, పప్పు అన్నీ బాగున్నాయి. వెదర్ బాగుంది.
హలో ఎక్స్క్యూజ్ మీ, ఈరోజు స్టార్ ఐటమ్ ఏంటో తెలుసా? జూమ్ చేయి.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనివ్వండి.
బాగుందమ్మా, నిజంగా బాగుందంటే.
మా అమ్మాయికి ఎంతో ఇష్టమైంది పాస్తా అండి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి పాస్తా తింటుందో తిందో నాకైతే తెలియదు.
బాగుంది, బాగుంది, నిజంగా బాగుంది.
బాగుందా?
బాగుందన్నా, నిజం బాగుంది.
కాదు, మీరు కూడా ట్రై చేయండి మ్యాంగో పాస్తా. మనం ఎప్పుడు pasta white sauce pasta, tomato pasta చేస్తాము. మ్యాంగో పాస్తా చేసుకొని కర్రీ, మ్యాంగో పాస్తాని కర్రీగా చేసుకొని రైస్లో తినండి. నేను నేర్చుకొని మీకు ఒక బ్లాగ్ చేసి పెడతా మ్యాంగో పాస్తా కర్రీ.
ఎరా ఫ్లాష్ బ్యాక్ బాలేదా? చాలా దరిద్రంగా ఉంది.
పిల్లలు చదువుకోకుండా అడవిలో ఏం పనులురా, ఏం పనులురా?
వీళ్ళంతా స్కూల్ బంక్ కొట్టేసి వాటర్ లో ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా వెళ్ళిపోతాను. వద్దు మేడం, వద్దు మేడం, వద్దు వద్దు వద్దు. దూకుతా అనుకున్నారా? లేదండి, జస్ట్ యాక్టింగ్ అంతే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
హీరో వచ్చిండు అక్కడ, అక్కడ హీరో వచ్చిండు. అన్న, అన్న, అన్న. ఎంత తెలివ చూడండి పిల్లలకి, అది పట్టుకొని ఎక్కేస్తున్నారు హైట్. మీరందరూ ఏ ఊరు? రోజు వస్తారా?
ఎక్కడ వెళ్తున్నారు? తీసుకెళ్ళిపో.
ముందుకు వెళ్ళట్లేదండి సైకిల్. నా బరువు. ఊరేంటో కూడా చెప్పేయండి మీరు. ఒక్కోళ్ళు చెప్పండి. మాది పశువులంక. మాది మురమళ్ళ. మాది అమలాపురం దగ్గర.
అమలాపురం దగ్గర ముమ్మడారం.
నన్ను ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయ్యాడు. మేమందరం ఫాలో అవుతాము, మీరు కూడా అవ్వండి అంటున్నారు. నేను కూడా అవుతున్నాను చెప్తున్నాను.
మీ ఊరు ఎక్కడండి?
మా ఊరు హైదరాబాద్ అండి. ఓకే మరి బాయ్.
Bye bye.
Weather enjoy చేస్తున్నారా మేడం?
నేను అసలు నేను ఎక్కడుంటే అక్కడ ఎంజాయ్మెంట్ నాన్న. ఇప్పుడు టైం ఎంత అయింది? Quarter to eleven.
Yes.
ఇంకెళ్ళి పండుకుందాం మరి. వాకింగ్కి వచ్చామండి, తిన్నది అరిగిపోయింది, వెళ్ళి బొబ్బోవాలి. మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ ఉందా మీకు కాల్ షీట్?
ఓకే, చిన్న పాపలు ఆంటీ తెలిసి ఎవరని చూడు, అమ్మ చెప్తున్నారు. ఎంత shy shy. I you excited to see aunty? Very excited.
ఎక్కడ చూసా నన్ను? రీల్స్ లో చూసావా? మీరే రీల్ స్టార్స్. నన్ను చూసావా నువ్వు?
ఓన్లీ మా ఫ్యామిలీ వరకే స్టార్స్ కదా మీరైతే.
వాసంతిక మీ అందరికి తెలుసా అండి, నైంటీస్ సిరీస్.
సాంప్రదాయ.
అంతే కదా మేడం, చాలా బిజీ. వచ్చింది ఒకరోజు, షార్ట్ చేసేసింది, వెళ్ళిపోతుంది.
అంటే కొంచెం నాతో స్పెండ్ చేసి వెళ్తాం.
మేడంకి మళ్ళీ హైదరాబాద్లో ఇంకా కాల్ షీట్స్ ఉన్నాయంట. మేమేమో ఇక్కడే ఉండాలి ఫిఫ్టీన్ డేస్. మేడం బాగా బిజీ. నాన్న all the very best, enjoy.
Thank you aunty.
మనం హైదరాబాద్లో కలుద్దాం, ఓకేనా?
కలుద్దాం.
మేము అమలాపురం దగ్గర నుంచి మురుముళ్ళ టెంపుల్కి వెళ్తున్నామండి. మేము చాలా లక్కీ అన్నమాట, మాకు కాస్ట్లీ డ్రైవర్ దొరికాడు, హీరో కమ్ Driver.
Costly drive.
Driver గారు, మీరు డ్రైవ్ చేస్తూ ఎలా ఫీల్ అవుతున్నారు మమ్మల్ని తీసుకెళ్తున్నందుకు?
నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా మేడం. చాలా రోజులు డ్రైవింగ్ చేసి కొంచెం.
అసలు హీరోకి ఇవ్వటమే తెలుసండి, తీసుకోవటం తెలియదు.
లేదు లేదు లేదు, నేను తీసుకుంటాను మేడం, హిట్లు కూడా తీసుకుంటాను, సినిమా హిట్లు తీసుకుంటాను madam.
ఓ అట్లంటావా?
That I think what what.
అయ్యో బాబాయ్, తప్పకుండా హిట్ తీసుకోవాలి
Timing, what timing, super. అందుకనే బాబుని తీసుకెళ్తున్నాను దేవుడి దగ్గరికి, నువ్వు హిట్ కొట్టాలని, ఆ స్వామి బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని.
మేడం. ఈ ఒక్క మాటతో మా అమ్మ మా మా అమ్మ మనసుని మీరు గెలిచేసారు
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా.
అమ్మ మనసు ఎప్పుడు అమ్మ మనసే నాన్న.
అంతే మేడం. యా.
మురుముళ్ళలో రోడ్డు పక్కనే మాణిక్యాంబ అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. అమ్మవారిని చూడటానికి రెండు కళ్ళు చాలవండి. చూడండి, నేను చెప్పటం ఎందుకు, మీరే చూసేసేయండి. అమ్మవారిని చూస్తుంటే మాత్రం అసలు సాక్షాత్తు అమ్మవారే ఇక్కడ ఉన్నట్టు అనిపిస్తుందండి. అంత ట్రాఫిక్లో కూడా జనాలు వచ్చి అమ్మవారిని చూసి వెళ్తారండి. మురుముళ్ళలో మేము షాపింగ్ చేస్తున్నామండి, క్లిప్స్. మీ షాప్ పేరేంటండి? శ్రీలక్ష్మి శ్రీనివాస్ అండి. అమ్మవారి టెంపుల్ పక్కనే మురుముళ్ళ రోడ్డు మీద.
వీరేశ్వరం టెంపుల్కి వస్తున్నారు ఇప్పుడు?
వచ్చేసానండి.
అక్కడ అక్కడికి వస్తాను ఇప్పుడు.
అక్కడికి ఓకే, కలుద్దాం అయితే అక్కడికి.
Okay okay.
Okay. ఇప్పుడు నేను మురుముళ్ళలో వీరేశ్వర స్వామి టెంపుల్కి వచ్చానండి. ఈ టెంపుల్ కూడా చాలా పవర్ఫుల్ అంటండి. మనకి పెళ్ళి కాకపోయినా, ఉద్యోగము, వ్యాపారము ఇలా ఏవి కావాలని కోరుకున్నా అయిపోతుందంటండి. చాలా పవర్ఫుల్ టెంపుల్. ఎప్పుడైనా మీరు అటు వెళ్ళినప్పుడు ఈ టెంపుల్కి ఒకసారి విజిట్ చేయండి. తినబుద్ధి అవుతుందానా?
అట్లా తింటారా? చేదుగా ఉంటది కదా.
తింటారు కదా, వేప పచ్చడి చేసుకుంటాం కదా, అదే ఉగాది పచ్చడి. ఆ రోజు అన్ని వేస్తాం కదా, ఆరు రుచులు, షడ్ రుచులు.
అవును అవును. వచ్చి ఇక్కడ కళ్యాణం చేయించుకుంటే అనుకున్నది అయిపోతుంది.
ఓకే, మెయిన్ మీరు ఎవరితో అయినా పెళ్లి చేసుకోవాలనుకున్నా తల్లి
పెళ్ళి అవ్వట్లేదని కళ్యాణం చేయించుకున్న అన్నీ అవుతాయంట.
ఎగ్జాంపుల్ చెప్పు.
మా అక్కకైంది, మా అక్కకైంది.
ఓకే, సో అందుకే లిఖిత వచ్చేసింది. నెక్స్ట్ ఆమె కావాలని కోరుకుంటుంది.
మంచి అభివృద్ధి చెందాలని దండం పెట్టుకోవడానికి వచ్చి ఇక్కడ దర్శనం అయినాక కూడా కళ్యాణం టికెట్ కొనుక్కోవచ్చు.
ఓకే
మనం లేకపోయినా కూడా కళ్యాణం చేయించుకోవచ్చు. అలా చేయించుకోవడం వల్ల చాలా చాలా పాజిటివ్ ఆరా, మంచి హోప్ అన్నమాట.
ఓకే, ఓహో, టికెట్ కొని ఇచ్చేస్తే మన పేరు మీద కొని ఇచ్చే.
ఆ ఇప్పుడు అందుకని దర్శనం చేసుకొని నేను టికెట్ కొనుక్కుంటా.
Okay okay, super super.
దర్శనం బాగా జరిగిందండి. ప్రసాదం తింటున్నాం. మేడం లిఖిత ఇంకొంచెం ఎక్కువ కోరుకుంటుంది. ప్రశాంతంగా ఉంది. మీకు ఎవరికైనా పెళ్లి సమస్యలు, పెళ్లి కాకపోతే లాగ్ అవుతుంది, పెళ్లి జరగట్లేదు అనుకుంటే వచ్చి కోరుకోండి, జరిగిపోతుంది. ఇంకా మీకు మీ లైఫ్లో ఏమి జరగకపోయినా ఒక్కసారి వచ్చి మొక్కుకుంటే చాలా పవర్ఫుల్ అంటండి. కోరుకోండి, జరిగిపోతుందంట. లిఖితకు జరిగిందంట, అందుకే గట్టిగా చెప్పి తీసుకొచ్చింది నన్ను. దర్శనం చేసుకొని బయలుదేరితే రోడ్డు పక్కన బోండాల షాప్ కనపడ్డదండి. ఆదినారాయణకి నేను బెదిరించా, ఆదినారాయణ గారు నా కొబ్బరి బోండం స్వీట్గా ఉండాలి, స్వీట్గా ఉండకపోతే ఇంకొక బోండం ఇవ్వాలంటే ఛాలెంజ్ మేడం అన్నాడు. ఛాలెంజ్లో తనే నెగ్గాడు, ఒక బోండంతో తగ్గించేశాడు. ఆదినారాయణ ఆదినారాయణ నీ పేరు నిలబెట్టేసుకున్నావు. షాప్ ఎంత క్యూట్గా ఉందండి, రోడ్డు పక్కన నీట్గా చాలా బాగుంది. హీరో చాలా బిజీగా ఉన్నాడు.
లేదు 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 మేడం, కొబ్బరి నీళ్ళు కొబ్బరి నీళ్ళలా ఉన్నాయి మేడం. సూపర్.
ఏ పంచ్, ఆటో పంచ్, రివర్స్ రివర్స్.
అయ్యో
వెదర్ అయితే ఎంత బాగుందండి. మేము రోడ్డు పక్కన ఎంజాయ్ చేస్తున్నాం.
దేవుడా.
అటు వెళ్ళొద్దండి, చిన్నపిల్లలు ఎవరు ఇలాంటి సాహసాలు చేయొద్దు. ఇక్కడ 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 పక్క నుండి తాగాలి, ఎంజాయ్ చేయాలంతే. ఇక్కడ కొబ్బరి బొండాలు ఎంత ఆదినారాయణ గారు?
ఇరవై పాతిక
ఇరవై పాతిక. ఏమండి అందరూ అమలాపురం వచ్చేయండి, ఇరవై రూపాయలు అంట కొబ్బరి బొండాలు. హైదరాబాద్ లో యాభై అరవై. ఇక్కడికి వచ్చేయండి అమలాపురం కొబ్బరి బొండాల కోసం. Thanks అండి.
అతను మన షాప్ కూడా అయిపోయినా.
మీ అందుకే చెప్పా, అందుకే చెప్పా ఆదినారాయణ గారు షాప్ వచ్చేసేయండి అని. ఓకే, మొత్తం ఎన్ని ఇచ్చారు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంతే కదండి. ఐదు రెండు పది, వంద రూపాయలు అంతే. గూగుల్ పే ఉంది కదా, డన్. ఈ ఫోన్తోనే గూగుల్ పే చేయాలండి. ఆపేస్తున్నా వీడియో.
ఆన్ చేయి.
ఏమండి, కొబ్బరి బొండాలు తాగిన తర్వాత బోండాన్ని ఉట్టిగా పడేయకుండా ఇలా కొబ్బరి తీసుకొని తింటే ఇట్లా హీరో లాగా స్మార్ట్ అవుతాం అన్నమాట.
ఓకే మేడం చెప్పింది నిజం. అయిపోండి అయిపోండి, అందరు హీరోలు అయిపోండి.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe to ishmart malayaja. మా అపార్ట్మెంట్ ఎదురుగానే మాకు వేప చెట్టు ఉంది. రమేష్ thank you Ramesh, ఈరోజు ఈసారి free. Shiva thank you Shiva. Hi అమ్మా, హ్యాపీ ఉగాది. హ్యాపీగా మాకు ఫ్రీ వేప చెట్టు, ఆర్గానిక్ వేప పువ్వు కదా రమేష్. నువ్వు కూడా ఇంటికి తీసుకెళ్తున్నావా? ఓకే డన్, thank you అమ్మా. సంతోష్, హాయ్ సంతోష్.